రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా చంద్రబాబు గారు అయితే ఒక శుభవార్తను చెప్పబోతున్నారు త్వరలోనే. ముఖ్యంగా అర్హులైనటువంటి మహిళలు ఎదురు చూస్తున్నటువంటి ఆడబిడ్డ నిధి నెలకు పదిహేను వందల రూపాయలకు సంబంధించినటువంటిది, దానికి కొన్ని కండిషన్స్ అయితే విడుదలయ్యాయండి. దాని ప్రకారం ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుందని చెబుతున్నారు. ఈ పథకానికి సంబంధించినటువంటిది ఎన్డీఏ కూటమి అధికారంలోనికి వచ్చిన వెంటనే పెన్షన్లు పెంపు చేసి ఇవ్వడం ఆల్రెడీగా ఆ పథకం అమలు అవడం జరిగింది. రాబోయే వంద రోజుల్లో ఏవైతే హామీ ఇచ్చారో వాటన్నింటినీ కూడా ఒకటి తరువాత ఒకటి, ఆరు గ్యారంటీలు ఇచ్చారు కదా, వాటన్నింటినీ ఒకటి తర్వాత ఒకటి అమలు చేసుకుంటూ వస్తారని చంద్రబాబు గారు చెబుతున్నారు. ఇందులో భాగంగానే మహిళలకు సంబంధించి ముఖ్యంగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అర్హులైన అందరికీ కూడా ఆడబిడ్డ నిధి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని చంద్రబాబు చెప్పారు, సీఎం గారు. ఈ పథకానికి సంబంధించి కొన్ని కండిషన్స్ అవి ఏంటంటే, ఒకటి, పద్దెనిమిది సంవత్సరాల వయసు నిండి ఉండాలి, అంటే పంతొమ్మిదో సంవత్సరం ఎంటర్ అవ్వాలి. పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయస్సు కలిగినటువంటి మహిళలకు మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి పథకం రావడం జరుగుతుంది. ఇంకా రెండవది ఏంటంటే ఆధార్ కార్డు. ఆధార్ కార్డులో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉండేలాగా, ఈ ఆంధ్ర రాష్ట్రంలో నివాసం ఉండేలాగా అడ్రస్ కూడా ఆంధ్ర రాష్ట్రంలోనిదే అవ్వాలి, లోకల్ అడ్రస్ అయి కలిగి ఉండాలి. ఇది ముఖ్యమైనటువంటిదండి. ముఖ్యంగా రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఇది ఉంటేనే పథకానికి అర్హులవుతారు. రేషన్ కార్డు ఎలా లెక్కిస్తారంటే దారిద్ర్యరేఖ దిగువన ఉన్నటువంటి వాళ్ళకే కదా, అట్లాంటి పేద మహిళలకే కదా ఈ పథకం వర్తిస్తుంది, ఈ ఆడబిడ్డ నిధి అనేది. కాబట్టి ఈ రేషన్ కార్డు ఉన్నటువంటి అర్హులైన మహిళలకు మాత్రమే బ్యాంక్ అకౌంట్లో జమ చేసే ఈ విధంగా చేస్తుంది ఈ పథకం. అదేవిధంగా ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి కూడా ఈ పథకం వర్తిస్తుంది. సో దీంతో పాటు ఆడపిల్లలకు సంబంధించి కొన్ని ప్రత్యేకమైనటువంటి పథకాలు కూడా తీసుకురాబోతున్నారు చంద్రబాబు గారు అని తెలుస్తుంది. ముఖ్యంగా చదువుకున్నటువంటి ఆడబిడ్డల కోసం కలలకు రెక్కలు అనే అన్న పథకంలో లోన్స్ను ఇస్తుందన్నమాట. చదువుకున్న పిల్లలకు ఖర్చుల కోసమే, ఖర్చుల నిమిత్తమే ఇస్తుంది. ఈ కలలకు రెక్కలు పథకం గురించి త్వరలోనే సమాచారం తెలియజేస్తారని ఈ విధమైనటువంటి ఈ విధంగా ఈ పథకాలకు సంబంధించినటువంటి కండిషన్స్ అయితే మాత్రం ఉంటాయి. ముఖ్యంగా రాబోయే వాటికి సంబంధించి కొన్ని కండిషన్స్ ఏ విధంగా ఉంటాయంటే, విద్యుత్ వినియోగం, కరెంటు బిల్ అనేది జనరేట్ అవుతుంది కదా, విద్యుత్ వినియోగం మూడు వందల యూనిట్లు అనేది ఉంటుంది కదా, సో దాన్ని అటాచ్ చేస్తారు బిల్లుని. నెక్స్ట్ ఫోర్ వీలర్స్ ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ దానికి అర్హులై ఉన్నటువంటి వారికి కానీ, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయి ఉన్న ఇవన్నీ కూడా రేషన్ కార్డులో భాగంగా అన్నీ కూడా రేషన్ కార్డు నుంచి తెలుస్తాయి కదా. ఆ విధంగా ఫిల్టరింగ్ అనేటటువంటిది అయితే జరుగుతుంది. ఈ చెక్ చేసే టైంలో మనం అప్లై చేసుకున్నా కానీ ఈ పథకానికి అర్హతనైతే పొందలేము. ఈ విధంగా ఫిల్టర్ అయితే చేస్తారు. కాకపోతే ఈ పెద పథకానికి సంబంధించి ముఖ్యంగా ఏ తేదీ నుంచి అమలవుతుంది, ఏ తేదీన తేదీన అమలు చేస్తారు, దీని తాలూకు విధి విధానాలు ఎలా ఉంటాయి అనేటటువంటిది, దీని వెబ్సైట్ ఏ విధంగా మేము అప్లై చేసుకోవాలి అనేటటువంటిది మొదలగు విధి విధానాలు తయారు చేయమని సీఎం చంద్రబాబు గారు అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఈ విషయంపై రాబోయే కేబినెట్ మీటింగ్లో చర్చించుకునేందుకు అవకాశం చర్చించేందుకు కూడా అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం ఈ కండిషన్స్ పాటిస్తారని చెబుతున్నారు. ఈ పథకానికి సంబంధించి అర్హులైన ఆడబిడ్డలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. దీని నిమిత్తము దీనికి సంబంధించి త్వరలోనే విధి విధానాలను రూపొందించి పథకం అమలు తేదీని కూడా త్వరలోనే ప్రకటిస్తారని ప్రభుత్వం చెబుతుంది.